ఎవరండి మీరు?
బాడీ మీద కోటు, మెల్లో స్టెథోస్కోప్ చూస్తుంటే తెలియటంలా? డాక్టర్ ముద్దుకృష్ణ ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్.
అట్టాగండి, ఏం చదివారు?
చెప్పింది మొత్తం పేరు కాదు, చివర్లోదంతా చదువే.
ఆహా, మరి అంత పెద్ద చదువు చదివి మా ఊరెందుకు వచ్చినట్టు?
గాంధీ గారు ఏమన్నారు?
నాతో ఏమనలేదు.
నాతో అన్నారులే, పల్లెటూళ్ళు దేశానికి పట్టుగొమ్మలు, అక్కడ ఆరోగ్యం ఉంటేనే దేశమంతా ఆరోగ్యంగా ఉంటుంది అని.
ఆహా.
అందుకే మీ ఊరు వచ్చా. ఇక నుంచి మీ ప్రాణాలు మీవి కాదు, నావి. మీకు తలనొప్పి వచ్చినా, గుండె నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, చేతులు విరిగినా, కాళ్ళు విరిగినా నా దగ్గరకు రండి.
ఆ జనమేంట్రా, ఎవరన్నా పోయారా?
రెండు రోజుల నుంచి మీరు ఎవరికి వైద్యం చేయలేదు కదా.
అదే కదా, పచ్చొద్దాం.
ఆ కట్టేంటి?
చేలో గడ్డి కోస్తుంటే ఏలు దిగిందండి. ఏనే మందేసి కట్టు కట్టారండి.
ఈయనెవరు?
Bendu Apparao R M P.
ఓహో, ఆ కట్టేంటి? వేలు దిగితే ఏదో బిర్యానీ పార్సిల్ కట్టినట్టుగా అంత కట్టు కట్టావు. అరే, నీ కాలుకేమైంది బాబు అంత కట్టు కట్టావు?
నాకేం కాలేదండి.
మరి?
మా ఆవిడ కాలు ఇరిగితే ఆయన నాకు కూడా సగం కట్టు కట్టారండి.
నీకెందుకు కట్టాడు?
భర్త భార్యలో సగం అంట కదండి.
అయితే
అందుకని నాకు కూడా సగం కట్టు కట్టి నూట యాభై తీసుకున్నారండి.
What nonsense is this? పల్లెటూరు వాళ్ళని అమాయకులని ఇంత మోసం చేస్తావా? ఎందుకే జనాలు ప్రాణం తీస్తారు? హాయిగా ఏదైనా కూలి పని చేసుకుని నీతిగా బతకొచ్చు. ఇక నుంచి నేను ఈ ఊళ్ళోనే ఉంటాను. మీ ఆరోగ్యశ్రీయే నా సౌభాగ్యశ్రీ.